Yeah, hello guys, good evening. Welcome to Gnana Academy. So ఇక్కడ ఒక ఎక్స్ట్రాడినరీ షో చేయబోతున్నాము. ఈఎంఆర్ఎస్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అయిపోయింది అండ్ ఈ మంత్ కూడా అయిపోయింది. ఇంకా మనకు కరెక్ట్గా ఉన్నది వన్ మంత్ టెన్ డేస్ మాత్రమే, అంటే సుమారుగా ఫార్టీ డేస్ టైం మాత్రమే ఉంది. December thirteen, fourteen and twenty first నాడు మనకు ఎగ్జామ్ ఉందన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఈ ఫార్టీ డేస్లో మనం టైర్ వన్ని క్రాక్ చేయొచ్చా అంటే hundred and one percent crack చేయొచ్చు. అది జ్ఞాన అకాడమీ ఏదైతే టైం టేబుల్ ఫాలో అవుతుందో, ఏదైతే టైం టేబుల్ చెప్తుందో దాన్ని కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీరు దాన్ని క్లియర్ చేయొచ్చు. ఇక్కడ మీరు ఒకసారి తమ్నెల్ని అబ్జర్వేషన్ చేస్తే forty days preparation strategy. So రేపటి నుంచి మీరు కౌంట్ చేసుకుంటే నవంబర్ మంత్లో థర్టీ డేస్, డిసెంబర్లో టెన్ డేస్, అంటే డిసెంబర్ టెన్త్ వరకు, అంటే మొత్తం ఫార్టీ డేస్ ఏ సబ్జెక్ట్ని ఎన్ని రోజులు చదవాలి, ఎలా చదవాలి, ఇంక్లూడింగ్ మాక్ టెస్ట్తో పాటుగా ఈ స్ట్రాటజీని ప్లాన్ చేయడం జరిగింది. సో నేను ఖచ్చితంగా అచీవ్ చేయాలి అని ఏం కలిగిన స్టూడెంట్స్కి మాత్రం ఇది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మాత్రం బెనిఫిటెడ్గా ఉంటుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి, చాలా మంది ఆస్పిరెంట్స్కి డౌట్ ఉంటుంది, సో సబ్జెక్ట్ క్లియర్ చేస్తారా లేదా అని. మీ డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేస్తాము ఈ పర్టికులర్ సెషన్లో. కాబట్టి వన్స్ అగైన్ గుడ్ ఈవినింగ్ అందరికీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మనకి ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఉన్నారు. శేఖర్ సార్ క్లియర్ కట్గా ఏం చేయబోతున్నాం, what is what అనే విషయాలన్నింటినీ మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకోబోతున్నాము, ఇంక్లూడింగ్ తెలుగు, హిందీ అన్ని కూడా. Okay, over to you sir.
Right,
Sir ఇంకోటి, ఫార్టీ డేస్లో ఇదంతా జరుగుతుందా అని ఆస్పిరెంట్ తరపున నా క్వశ్చన్ వేస్తున్నా.
ఓకే
సో ఎలా డిస్కస్ చేసుకోబోతున్నాము, మాక్ టెస్ట్లు ఎలా కండక్ట్ చేసుకోబోతున్నాము, వాళ్ళకున్న డౌట్స్ అన్నిటిని క్లారిఫై చేసి సిలబస్ని న్యాయం చేస్తామా, పిల్లోడు అచీవ్ చేయొచ్చా, ఈ అన్నిటి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
okay hundred percent. Okay, good evening all. మనం సార్ అడిగిన క్వశ్చన్ మీ మీ ఈ తమ్నేల్ చూసిన తర్వాత మీ అందరికి కూడా ఈ డౌట్ వచ్చి ఉంటుంది, రైట్? నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది, అప్లికేషన్ డేట్ అయిపోయింది, ఎక్స్టెండ్ అయ్యింది, మళ్ళీ అయి మళ్ళీ అయిపోయింది. ఇప్పుడున్న టైంలో ఈ నలభై రోజులలో ఏం చేయాలనేటువంటి ఒక క్లారిటీ అవసరము అనే ఉద్దేశంతో ఈ సెషన్ చేస్తున్నాం. అయితే ఈ నలభై రోజులలో మనం సిలబస్ అంతా కూడా ఈవెన్ రోజుకు పది గంటలు పెట్టామనుకున్నారా? లేదు, నాలుగు గంటలే. రోజుకు నాలుగు గంటల చొప్పున ఈ నలభై రోజులు నూట అరవై గంటలలో ఇంక్లూడింగ్ మాక్ టెస్ట్లు కూడా ప్రిపేర్ అయ్యేటువంటి స్టడీ ప్లాన్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఓకే, ఒక్కసారి స్టడీ ప్లాన్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, రైట్? అయితే ఒక దానికంటే ముందు మనకి ఎన్ని రోజుల టైం ఉంది ఒక్కసారి వాటి గురించి కూడా ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత వెళ్దాం. సార్, నవంబర్ ఫస్ట్ నుండి నవంబర్ ముప్పై వరకు సార్ మనకి ముప్పై రోజులు ఉంది కదా, థర్టీ డేస్.
డిసెంబర్ ఫస్ట్ నుండి డిసెంబర్ పది వరకే మనం కౌంట్ చేశాం, పది రోజులు, మొత్తంగా నలభై రోజులు, రైట్? ఈ నలభై రోజులలో మనం ఏం చేయొచ్చు, రైట్? యుగాలు యుగాలు కూడా దాటొచ్చు ఈ నలభై రోజులలో, మనం ఎగ్జామ్ క్రాక్ చేయకపోవడం ఏముంది, రైట్? దీనికి కావాల్సిందల్లా ఒకటి, నీ దగ్గర రోజులో ఎనిమిది గంటలు నీ దగ్గర టైం ఉండాలి. ఒక గంట ఒక గంట క్లాస్ నువ్వు వింటావా లేక సెల్ఫ్గా చదువుతావా అది నీ ఇష్టం. కానీ ఇంకో గంట దీనిపైన మళ్ళీ రివిజన్ అనేది, దానిపైన క్రాస్ చెక్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది, రైట్? సో ఎట్లా ఫాలో అవ్వాలి ఈ వన్ అవరు? ఇది టీచింగ్ వాళ్ళకి, not teaching non teaching వాళ్ళకి ఇద్దరికి ఉపయోగపడుతుంది, ఓకేనా? ఒకరిని దృష్టిలో కాదు. మన హాస్టల్ వార్డెన్ పైన నేను నాకు సార్ సెషన్ చేసినప్పుడు సార్ టీచింగ్ వాళ్ళకి టీచింగ్ వాళ్ళకి అని అడిగారు కదా, ఇద్దరిని కంబైన్ చేసుకుంటూ అన్ని టాపిక్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు ఏంటి, షేర్ షేర్ చేయడమే, సెషన్ని సెషన్ని లైక్ చేయడమే. నేను చూపిస్తాను ఇక, రైట్? ఒక్కసారి ముందుకెళ్దాం. యా, ఇది ప్రజెంటేషన్ మోడ్లోనే ఉంటుంది. Okay, right. So ఇక్కడ చూస్తే మీకు is it visible to you all, right? Hostel warden book Telugu, okay, right. So వాటి గురించి కూడా మాట్లాడతా. రెండొకటి మనకు ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది. అందరూ జ్ఞాన అకాడమీ వెబ్సైట్ అయినా వెబ్సైట్ అయినా యాప్ అని అడుగుతున్నారు కదా, వన్ టూ డేస్లో అది కూడా మీ ముందు ఉండబోతుంది. సో ఒక్కసారి ఇక్కడ చూస్తే నాకు సార్, మన కంప్లీట్ గా మనం ఏం చేసామంటే ఈ క్లాసెస్ అన్నిటిని కూడా ముప్పై రోజులలో ఖతం చేయాలనేది మన టార్గెట్. ముప్పై రోజులలో చూడండి, ఇక్కడ డేట్స్ కూడా మెన్షన్ చేశాను. నవంబర్ ఫస్ట్ నుండి మొదలేసుకుంటే మీరు ఒక నిమిషం, నవంబర్ ఫస్ట్ నుండి మొదలేసుకుంటే మనం ఇచ్చే టైం కూడా లాస్ట్కి ఎప్పటి వరకు, డిసెంబర్ డిసెంబర్ పది డిసెంబర్ పది, రైట్? సో దీంట్లో మనం ఏమేమి ఇంక్లూడ్ చేసాం చూడండి. డే స్టార్ట్ అయిన కానీ ఫస్ట్ అవర్లో ఏం చేయాలి, సెకండ్ చేయాలి, థర్డ్ అవర్లో ఏం చేయాలి, ఫోర్త్ అవర్లో ఏం చేయాలి, ఒక రోజులో ఒక రోజులో ఏం చేయాలి, రైట్? క్లియర్గా లేదు, నో సార్, డిమ్ముగా ఉంది, అవునా? బ్లర్ అవుతుందా? ఓకే, ఎనీవే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఖచ్చితంగా పీడిఎఫ్ పంపిస్తాను ఈ వీడియో ఈ సెషన్ కంప్లీట్ అవ్వగానే, ఓకేనా? ఎందుకు డల్ అనిపిస్తుంది మరి? ఇంకా జూమ్ చేయాలనుకుంటే ఇంకా జూమ్ చేయొచ్చు బేసిక్గా. ఇప్పుడు ఇక్కడ నుండి జరగండి, ఇప్పుడు టీచింగ్ యాప్టిట్యూడే ఉంది అనుకో, ఒక్క నిమిషం, టీచింగ్ యాప్టిట్యూడ్. సో ఫస్ట్ అవర్లో మనం ఏం చేయాలి, ఫస్ట్ అవర్లో మనం ఏం చేయాలి అని ఒకసారి చూసినట్లయితే రైట్. సో ఫస్ట్ అవర్లో మనం క్వాంటును నాన్ టీచింగ్ వాళ్ళకైతే క్వాంటు, టీచింగ్ వాళ్ళకైతే టీచింగ్ ఆప్టిట్యూడ్, నాన్ టీచింగ్ వాళ్ళకైతే క్వాంటు, టీచింగ్ వాళ్ళకి
సేమ్ డే నాడు త్రీ ఎగ్జామ్స్ ఉంటాయని అడుగుతున్నారు.
సేమ్ డే నాడు త్రీ. ఓకే, దాని గురించి మీ క్వశ్చన్స్ అన్నిటిని కూడా నేను పిక్ చేస్తాను, మళ్ళీ కొంచెం వెయిట్ చేయండి. రైట్. సో అప్పటి వరకు నేను చెప్పాలనుకున్న దాన్ని డివియేట్ అయిపోతుంది. రైట్. ఎల్సిఎం హెచ్సిఎఫ్ తో స్టార్ట్ అవుతాం ఫస్ట్ డే. రైట్. ఆ తర్వాత అదే టీచింగ్ వాళ్ళు ఏం చదవాలి? Core concept of foundation. Foundation దేనికి సంబంధించి? టీచింగ్ కి సంబంధించి. రైట్. టీచింగ్ ఆప్టిట్యూడ్ లో టీచింగ్ అంటే ఏంటి, టీచింగ్ ఉండే క్యారెక్టర్స్ ఏంటి, వీటి గురించి కోర్ కాన్సెప్ట్ చదువుతూ దానికి ఉండేటువంటి ఫౌండేషన్ ని మాట్లాడాలి. ఆ తర్వాత సెకండ్ క్లాస్ లో ఫ్రాక్షన్స్ అని మాట్లాడితే వీళ్ళు టీచింగ్ ఆప్టిట్యూడ్ వాళ్ళు ఏం చేయాలి? లెర్నర్ క్యారెక్టర్స్ గురించి చదవాలి, లెర్నర్ క్యారెక్టర్స్ గురించి చదవాలి. అట్లాగే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ వారు సింప్లి సింప్లిఫికేషన్ చదివినప్పుడు వీళ్ళు ఏంటి, కరికులం అండ్ పెడగాల పెడగాగికి సంబంధించిన ప్లానింగ్ అనేది టీచింగ్ ఆప్టిట్యూడ్ లో ఎలా ఉంటుంది అనేది చదవబోతున్నారు. అట్లాగే యావరేజెస్, అన్ని టాపిక్స్ కవర్ చేశాను. ఒక్కసారి నేను క్వాంటు టాపిక్స్ అన్ని వినిపిస్తాను. Averages, ratio proportions, ages, partnership, percentage, profit loss, discount, simple interest, compound interest, అట్లాగే mixture and alligation, time and work, pipes and cistern, right, time and distance, then అలాగే trains, boats and streams, right, mensuration two D, mensuration three D, day one, day two, algebra, trigonometry, statistics, geometry. ముప్పై రోజులలో ముప్పై topics. At the same time at the same time ఒకవేళ టీచింగ్ యాప్టిట్యూడ్ చూసినట్లయితే టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇప్పుడు మళ్ళీ మనం yes assessment, evaluation, measurement, educational psychology and development, inclusive education ఎలా ఉంటుంది, అట్లాగే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, అలాగే I C T teaching and educational technology ఎలా ఉంటుంది. ఇందుట్లోనే నేనేం చేశాను, పెడగాగిని కూడా ఇంక్లూడ్ చేశాను. రైట్. ప్యారలల్ గా టీచింగ్ యాప్టిట్యూడ్ తో పాటు పెడగాగిని కూడా కలిపి చదువుతాం అనమాట. Right. Research basis basis for teachers ఎలా ఉంటుంది, ఇక్కడ మళ్ళా ఈ పెడగాగిలో కూడా ఈ టీచింగ్ యాప్టిట్యూడ్ లో కూడా రీజనింగ్ చెప్పేది ఎలా, ఏ లెవెల్లో ఉండాలి, అట్లాగే డేటా ఇంటర్ప్రిటేషన్ లెవెల్లో ఉండాలి, రైట్, హయ్యర్ ఆర్డర్ థింకింగ్ అనేది ఎట్లా ఉంటుంది అనే దానికి ఇది ఇది కంప్లీట్ గా మనకు అడల్ట్స్ లెర్నింగ్ ప్రాసెస్ లో భాగంగా చెప్తాం అన్నమాట. రైట్. కరెంట్ ఇష్యూస్ ఇక్కడ నుండి మళ్ళీ జనరల్ అవేర్నెస్ ను కూడా, ఇప్పుడు పెడగాగి అనేది ఒక స్టూడెంట్ టీచింగ్ ఆప్టిట్యూడ్ అయినా పెడగాగి అయినా ఒక విద్యార్థి పుట్టుక నుండి విద్యార్థి లైఫ్ ఎండ్ అయ్యేంత వరకు ఉండేటువంటి అన్ని స్టేజెస్ మాట్లాడుతుంది. మార్కెట్ లో ఉండేటువంటి ఈ సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటాయో, సొసైటీలో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో వాటన్నిటి చుట్టూ తిరుగుతుంది ఈ సబ్జెక్ట్ అనేది. సో కాబట్టి Current issues, current general awareness, right, application task, ఇవన్నీ కూడా మనం మాట్లాడతాం, రైట్? సింపుల్ సబ్ టాపిక్స్, అట్లాగే frequently tested micro items, right, micro micro and macro teaching, pedagogy. ఇక్కడ నుండి మళ్ళీ ప్యూర్ పెడగాగి యాడ్ అవుతుంది అనమాట, రైట్? ప్రతి సబ్జెక్ట్కి ఇండివిజువల్ పెడగాగి ఉంటుంది కదా, డొమైన్ నాలెడ్జ్ అని సపరేట్గా ఉంటుంది కదా, ఆ సిలబస్ కూడా ఇక్కడ వాయిస్ క్లియర్గా రావడం లేదు, ఇంకా మైక్, రైట్? ఆ పెడగాగికి సంబంధించి కూడా పెడగాగి ఆ nature and importance of pedagogy ఏంటి, అట్లాగే వన్ సెకండ్, రైట్. సో అలాగే aim and objectives of pedagogy ఏంటి, రైట్? పెడగాగిలో అలాగే మనకు టీచింగ్ లెర్నింగ్ అప్రోచెస్ ఏ విధంగా ఉంటాయి, అట్లాగే పెడగాగి స్కిల్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, right, integration of I C T of teaching ఎలా ఉంటుంది, అసెస్మెంట్ ఏంటి, ఇది మనకు పెడగాగిలో ప్రతి సబ్జెక్టుకు మనం చదివేది. అది కంప్యూటర్ సైన్స్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, whatever it is the subject subject we need to follow this sub topics in a pedagogy, right? ఆ తర్వాత కేస్ స్టడీస్ ఇచ్చారు. కేస్ స్టడీస్ కూడా త్రీ కేస్ స్టడీస్ని మనం కన్సిడరేషన్ తీసుకున్నాం. దీనికి ఇరవై ఐదు రోజులు సరిపోతుంది. Teaching aptitude, then pedagogy, then case studies, right? So వీటిని కాకుండా మ్యాథ్స్తో పాటు ఇంకా మళ్ళీ మనం అబ్జర్వ్ చేస్తే logical reasoning, logical reasoning, logical రీజనింగ్కి కూడా లాజికల్ రీజనింగ్ ఉంది. అట్లాగే ఐసిటిని ప్లస్ ఇక్కడ ఎన్ఈపిని మూడింటిని కలిపి కంబైన్డ్గా నలభై రోజులకు ప్లాన్ చేశాను. ఓకేనా? నలభై రోజులకి ఈ మూడింటిని కలిపి ప్లాన్ చేశాను. ఎన్ఈపి జనరల్ అవేర్నెస్ చదివినట్టుగానే ఉంటుంది. At the same time I C T, ఇక్కడ నా ప్రయారిటీ కూడా ఫస్ట్ అవర్ సెకండ్ అవర్ అనేటువంటి ప్రయారిటీ ఏదైతే ఉందో, ఫస్ట్ అవర్ సెకండ్ అవర్ అనేటువంటి ప్రయారిటీ ఏదైతే ఉందో ఆ ప్రయారిటీ అనేది ఖచ్చితంగా మార్క్స్ ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టీచింగ్ యాప్టిట్యూడ్ ఇచ్చాను ఆ టీచింగ్ వాళ్ళకైతే. అదే ఒకవేళ మనం ఆ, దాన్ని ఏమంటారు, నాన్ టీచింగ్ వాళ్ళైతే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ని మనం క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ని మనం చూస్తాం అనమాట వెయిటేజ్లో. సెకండ్ మనం ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ సెకండ్ మనం ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ ఏంటంటే మనకు ఐసిటి ఐసిటి పదిహేను మార్కులు, రీజనింగ్ పదిహేను మార్కులు. ఈ ఈ వన్ అవర్ స్పేస్లో కూడా నీకు ముప్పై మార్కులు ఉన్నాయి. తర్వాత అదే టీచింగ్ వాళ్ళకైతే నలభై మార్కులు ఉంటుంది వన్ అవర్ స్పేస్లో. ఇక్కడ పెడగాగి అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్ పదిహేను పదిహేను అంటే ముప్పై ప్లస్ ఇరవై మార్కులు వస్తే అక్కడ అరవై, అవునా? ఇక్కడ మళ్ళీ రీజనింగ్ పదిహేను వస్తుంది, అట్లాగే ఎన్ఈ ఎన్ఈపి ఐసీటీ పదిహేను వస్తుంది, ముప్పై ప్లస్ ఇక్కడ ఎన్ఈపి టెన్, అంటే ఇక్కడ ఎన్ని నలభై మార్కులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎన్ని మార్క్స్ ఉన్నాయి? టీచింగ్ యాప్టిట్యూడ్ ముప్పై, ఇది ఇరవై, అరవై. ఇక్కడికి ఈ రెండు గంటలలో నువ్వు ఫోకస్ చేసేది వంద మార్కులు ఉన్నది, రైట్. ఇక మిగిలిందల్లా ఇక్కడ జనరల్ అవేర్నెస్. జనరల్ అవేర్నెస్కి మనం ప్రతిరోజు ఒక గంట ఫస్ట్ పాలిటీని పాలిటీని ఇచ్చాము. పాలిటీ తర్వాత హిస్టరీ టెన్ అవర్స్, రైట్. హిస్టరీలో ఏమి ఏం చదవాలో ఆ టాపిక్స్ మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత హిస్టరీ తర్వాత జాగ్రఫీ మెన్షన్ చేశాము. జాగ్రఫీ తర్వాత ఇంకా మళ్ళీ స్టాటిక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చాము. వీటికి ప్యారలల్ గానే ఎకనమీని ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ ఇవ్వడం కూడా కంప్లీట్ కరెంట్ అఫైర్స్ టాపిక్సే. Days and themes, appointments, popular personalities, awards and honours and military exercises, right, summits and conferences, index and ranking and agreements. So ఇది మళ్ళీ ఎకనామిక్ రిలేటెడ్ కూడా మనం ప్యారలల్ గా కంబైన్ చేసుకొని చదవాల్సిన అవసరం ఉంటుంది, రైట్. అట్లాగే స్కీమ్స్, అది national schemes and state schemes, news news state news ఏముంది, సెంటర్ నేషనల్ న్యూస్ ఏముంది, ఇంటర్నేషనల్ న్యూస్ ఏముంది, బుక్స్ అండ్ ఆథర్స్. ఇట్లా నలభై రోజులు జిఎస్ ని ఎక్కడ కూడా తగ్గకుండా వన్ అవర్ పూర్తిగా కేటాయించ కేటాయించినాం. సో అట్లాగే నెక్స్ట్ చూసినట్లయితే మనకి మన ఫేవరెట్ ఏరియా, దీని చుట్టూ మనం పరిగెడుతున్నాం కదా, రైట్. ఇంగ్లీష్ ఇంగ్లీష్ కి సంబంధించి మనకు ఆల్రెడీ సెషన్ జరుగుతుంది యూట్యూబ్ లో, మీరు చూస్తున్నారు, గుడ్ రెస్పాన్స్ ఉంది, మంచి నాలెడ్జ్ అందుతుంది అని భావిస్తున్నాం, right. At the same time parallel గా ప్యారలల్ గా మనకి తెలుగు తెలుగుకి ఇప్పటి వరకు ఎక్కడ కూడా సిలబస్ మనకు రివీల్ అవ్వలే కదా, తెలుగుకు సిలబస్ ఎక్కడ కూడా రివీల్ అవ్వలే. తెలుగు సిలబస్ ని ఇక్కడ నేను రివీల్ చేసే ప్రయత్నం చేస్తున్నా, రైట్. భాషా అంశాలు అని చెప్పేసి తెలుగు సిలబస్ లో భాషా అంశాలు, అందులో సందులు, సమాసాలు, తర్వాత ఆ పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యతిరేక పదాలు, ప్రకృతి వికృతులు, వ్యాకరణం, రైట్. ఆ తర్వాత సాహిత్య అంశాలకు వస్తే పదజాలం, రచన నైపుణ్యాలు, అర్థాలు, సామెతలు, తర్వాత జాతీయాలు. ఆ తర్వాత ఏంటి మనకు గద్య భాగం నుండి ఒక పద్యం రావడం జరుగుతుంది, ఆ పద్యం మీద క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇది తెలుగులో ఏమైతే సిలబస్ ఉందో యాజ్ it is హిందీలో సిలబస్ ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి, హిందీలో కూడా ఏమిటి సంధి, బేసిక్గా సంధులు అనేటువంటి ఇంగ్లీష్లో మనం కంజంక్షన్ అని చదువుతాం, రైట్. అట్లాగే సమాసాలు అంటే కాంపౌండ్ వర్డ్స్, తెలుగులో కూడా సమాసం అని చదువుతాం కదా, రైట్. జనరల్ కరెక్షన్స్ అంటే మామూలుగా ఆ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ కోసం కరెక్షన్స్ ఉంటాయి కదా, ఆ స్పాటింగ్ ఎర్రర్స్, సో దానికి రిలేటెడ్. వన్ వర్డ్ ఫ్రేజెస్ అంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్, ఒకటే పదంతో వాటిని కంప్లీట్ మీనింగ్ వచ్చేటట్టుగా చూస్తాం కదా, అవి ఆ విధమైనటువంటివి. ఆ తర్వాత వొకాబులరీ, అది యాంటీనిమ్స్ కావచ్చు, సినోనిమ్స్ కావచ్చు, రైట్. ఆ తర్వాత ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్, అదే జాతీయాలు, సామెతలు, జాతీయాలు ఏవైతే ఉన్నాయో అదే సిలబస్ ఇక్కడ. ఇక్కడ అన్సీన్ ప్యాసేజ్, గద్య భాగం నుండి ప్యాసేజ్, ఇది మనకు సిలబస్ని నలభై రోజులలో మనం ఫినిష్ చేయడానికి కావలసినంత స్టఫ్తో తీసుకొని వచ్చామన్నమాట. రైట్? లేదు, పీడిఎఫ్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పంపి పెడతానండి, వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను పీడిఎఫ్ని. దీన్ని మళ్ళీ ఒకసారి లేదంటే మన గ్రూప్లలో కూడా షేర్ చేస్తాను. Telegram Channel ఉంది కదా, Gnana Academy Telegram channel, ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఓకేనా? ఇది దీనికి సంబంధించి మనం ప్రస్తుతానికి మన జ్ఞాన అకాడమీలో ఈ ఫార్టీ డేస్ని, ఈ ఫార్టీ డేస్ ఏదైతే ఇక్కడ మీకు షో చేశానో సిలబస్ని, రైట్, ఈ ఫార్టీ డేస్ స్ట్రక్చర్డ్గా మన దగ్గర బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏంటి forty days rapid revision batch అనేది స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం మన ఇన్స్టిట్యూట్ నెంబర్లో కాల్ చేయండి, ఓకేనా? లేదా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, లేదనంటే Gnana Academy dot in వెబ్సైట్లోకి వెళ్ళండి, దాంట్లో కోర్సు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి మనకి. Okay, over to Nag sir.
Thank you sir. Guys విన్నారు కదా, ఫార్టీ డేస్కి కంప్లీట్ స్ట్రాటజీ అయితే మనకు ఉండడం జరిగింది ఇక్కడ.
Telegram channel ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది చూడండి, WhatsApp Channel ఉంది, Telegram Channel ఉంది, కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
ఆల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి నాన్న, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు మీరు జాయిన్ కూడా అవ్వచ్చు డైరెక్ట్గా. సార్ మరి బ్యాచ్ అయితే మనకు స్టోర్లో అవైలబుల్ ఉంది, వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ లాంటివి ఇస్తారా?
అవును, అంటే ఈ బ్యాచ్ని చాలా అఫోర్డబుల్ ఫీజులోనే పెడుతున్నాం. దీనికి ఇంక్లూడ్ ఏం చేస్తున్నాం అంటే సార్, పది రోజులు పది టెస్టులు ఉండడంతో పాటు, ఓకే, ఈ బ్యాచ్ ఇప్పుడు తీసుకునే వాళ్ళకి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ కూడా, బ్యాచ్ ఏదైతే టెస్ట్ రాస్తారో దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాం అన్నమాట.
ఓకే Okay
Okay, at the same time material కూడా ఉంటుంది. ఈ బుక్ ఫామ్లో మెటీరియల్, ఫ్యాకల్టీ నోట్స్ కాకుండానే మెటీరియల్ ఉంటుంది, పీవైక్యూ కూడా ప్రొవైడ్ చేస్తాం.
పీవైక్యూ కూడా ప్రొవైడ్.
ఇంకొకటి సబ్జెక్ట్ వైజ్ కూడా, సబ్జెక్ట్ వైజ్ కూడా మనం ఎంసీక్యూస్ని, పీడిఎఫ్ని ఈవెన్ మన ఏమంటారు యాప్లో, వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ నోట్స్ ఉంటుంది, ఫ్రీ నోట్స్ ఉంటుంది, ఈ బుక్స్ ఉంటుంది, ఫ్యాకల్టీ పీడిఎఫ్ ఉంటుంది, ఎంసీక్యూస్ ఫైల్స్ ఉంటున్నాయి. ఓకేనా? ఇంకేం కావాలి? టెస్ట్ సిరీస్ ఉంటుంది, చాప్టర్ వైజ్ టెస్ట్లు కూడా ఉంటుంది. ప్యారలల్ ఏంటి అని అంటే ఈ డేట్ ప్రకారంగా ఈ టాపిక్ల పైన టెస్ట్ అనేది కూడా ఆర్గనైజ్ అవుతుంది. ఈ రోజు ఈ రోజు ఈ టాపిక్ అయింది అనుకోండి, నెక్స్ట్ డే దాని టెస్ట్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఇవన్నీ టెస్ట్లను మనం అప్లోడ్ చేస్తాం.
సార్ ఇప్పుడు ఈ ఫోర్ అవర్స్ వాళ్ళు క్లాస్ వినాలి, వాళ్ళు క్రాక్ చేయాలంటే మనం చెప్పినట్టు ఇంకొక ఫోర్ అవర్స్ ఇవ్వాలి.
ఇంకో ఫోర్ అవర్స్ చదవాలి అంతే.
లేదు నాకు దావత్ ఉంది, ఫంక్షన్ ఉంది, ఇట్లా పోయి నేను చదువుతా అంటే జాబ్ వస్తుందా?
ఇరవై ఐదు కాస్త ఇరవై ఏడుకు పోతుంది అంతే.
యా గైస్, మీకు కనుక ఎందుకంటే ఈఎంఆర్ఎస్ జాబ్స్ అనేవి చాలా మంచి జాబులు, మంచి శాలరీ ఉంటుంది, మంచి ఎక్స్ట్రాడినరీ జాబ్, అది వైట్ కాలర్ జాబ్ టైప్ అన్నట్టు. కాబట్టి మీరు కనుక షార్ట్ టైంలో క్రాక్ చేయాలంటే ఈ స్ట్రాటజీని మీరు ఫాలో అవుతారు. ఎందుకంటే మీకు సపోర్ట్ చేయడానికి మేము ఉన్నాం.
సో ఎర్లియర్ ప్లాట్ఫామ్లో స్టడీ డిస్కస్ చేసిన ఫ్యాకల్టీ అందరం ఇక్కడ ఉన్నాము. మీరు సక్సెస్ అవ్వాలంటే మీ వెనకాల మేమున్నాము. మీరు కేటాయించాల్సింది ఏంటంటే కాన్సన్ట్రేషన్గా ఒక ఎనిమిది గంటల టైం అది కేటాయిస్తే సరిపోతుంది. సో ఫోర్ అవర్స్ క్లాస్ వినాలి, తర్వాత కొద్దిసేపు చదువుకోవాలి, మాక్ టెస్ట్ రాసుకోవాలి, వాటిని రివిజన్ చేసుకుంటూ ఉండాలి. సో మీరు ఈజీగా క్రాక్ చేయడానికి పాసిబిలిటీ అనేది అధికంగా ఉంటుంది. సార్ క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ ఆన్సర్స్ ఇవ్వండి.
Okay, క్వశ్చన్
ఎగ్జామ్ ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా?
English and Hindi ఇంకా ఉండదు.
okay, so రీజనల్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అయితే ఉండదు.
నెక్స్ట్
ఫీ ఫీజు ఎంత అని అడుగుతున్నారు, చెక్ చేస్తాను.
అది మీరు వెబ్సైట్లోకి వచ్చి చూడండి. ఇంకా సి నాన్ టీచింగ్ పోస్టులకి ఇదే సిలబస్ నాన్న, కాకపోతే ఏంటంటే వెయిటేజ్లో వేరియేషన్ ఉంది.
జేఎస్ఏ ల్యాబ్ నాన్ టీచింగ్ పోస్టులకి
ఒక దాంట్లో ఇరవై మార్కులు ఉంది ఐసీటీ, ఒక దాంట్లో పదిహేను మార్కులు ఉంది, జనరల్ అవేర్నెస్ ఒక దాంట్లో పది మార్కులు ఉంది, ఒక దాంట్లో పదిహేను మార్కులు ఉంది. అంతే తప్ప సిలబస్లో వేరియేషన్ లేదు, మార్క్స్లో వేరియేషన్ ఉంది. కామర్స్ కోర్సు టైర్ వన్, ఇప్పుడు మనం ఏదైతే ఈ నలభై రోజుల బ్యాచ్ అంటున్నామో అది కంప్లీట్ టైర్ వన్, కంప్లీట్ అది teaching non teaching tier one. Gnana app available ఎప్పటి నుండి? Two days, mostly two days. Already purchase చేసిన వాళ్ళకి ఇప్పుడు నేనేం చెప్పానో అవన్నీ మీకు యాడ్ అవుతాయి, అవన్నీ మీకు యాడ్ అవుతాయి. అది టెస్ట్ సిరీస్ కావచ్చు, చాప్టర్ వైజ్ టెస్ట్ కావచ్చు, పీడిఎఫ్ కావచ్చు, ఫ్యాకల్టీ పీడిఎఫ్ కావచ్చు, ఈవెన్ మెటీరియల్ ఈ బుక్ కావచ్చు. Yes, everything. లైవ్కి వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్, కోర్స్ ఆఫర్ చేయడమే స్పెషల్. <laughs> ఓకే, మీ మీకు మీ లక్ష్యం వైపు మీతో మేము నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మా ఏమంటారు జ్ఞాన టీం నుండి ఆఫర్.
గైస్ మీకు అక్కడ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది వీడియో కింద. సో మీరు అక్కడ కాల్ చేసి ఇట్లా కూపన్ అడిగితే కూపన్ కోడ్ ఇస్తారు, డిస్కౌంట్ కూడా వస్తుంది. పీజీటీ కామర్స్ లాంచ్ చేస్తారా sir?
లేదు, టైర్ టూ అయితే కామర్స్ లేదు, టైర్ వన్ వరకు అయితే గ్యారంటీ. టైర్ వన్ అయితే అన్ని పీజీటీ టీజీటీ అన్నిటికీ ఉన్నాయి.
Yeah yeah guys, this is the session here. మూడు పోస్టులకి నాన్ టీచింగ్కి అప్లై చేస్తాం. దాని tier one examination మనకు జనరల్గా thirteenth, fourteenth and twenty first డిసెంబర్కి ఇచ్చారు.
Tier one
సో దాంట్లో హాల్ టికెట్ మనకేం రాలేదు, వన్ వీక్ ముందు వస్తుంది. ఏ ఎగ్జామ్ ఏ రోజు ఉంటుంది అనేది మనకు క్లియర్ కట్గా వస్తుంది. దాన్ని బట్టి మాత్రమే మనం చెప్పగలం తప్ప అన్నీ ఒకే రోజు ఉంటాయని మాత్రం చెప్పడానికి ఛాన్సెస్ లేదు. టుడే నుంచి స్టార్ట్ చేస్తే కంప్లీట్ అవుతుందా సార్ సిలబస్? నాన్న ఈ schedule ప్రకారంగా మేము చేస్తాము.
hundred
సో ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చాం కదా, దాని ప్రకారమే ఉంటుంది కాబట్టి మీరు వరి అవ్వాల్సిన పనేం లేదు.
P G T chemistry in Hindi.
హిందీ హిందీ సబ్జెక్ట్లో, హిందీ లాంగ్వేజ్లో కావాలా? You mean Hindi language, right?
दे देंगे भाई, बिल्कुल हिंदी में भी। <laughs> Right, yeah guys, thank you so much. This is a session. మీరు విన్నారు కదా, దీన్ని కనుక మీరు ఫాలో అయ్యి జాబ్ కొట్టాలని ఒక మీ ఎయిమ్ కనుక ఉంటే మాత్రం సో కంపల్సరీగా జాన్ జ్ఞాన అకాడమీ ఆల్వేస్ మీకు సపోర్ట్ ఉంటుంది. సో సెషన్ ఎండ్ చేస్తున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్ఞాన అకాడమీ డాట్ ఇన్ అనే వెబ్సైట్లో వెళ్ళి మీరు ఫాలో అప్ అవ్వచ్చు. అండ్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా మేము రిప్లై ఇస్తాము. Thank you so much and will meet tomorrow.